మనతో పాటు యూనివర్సిటీ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. వారి సమస్యల కోసమే ఇవాళ ధర్నా చౌక్లో భారీ ఎత్తున ధర్నా చేస్తా ఉన్నారు. చెప్పండి సార్, అసలు ఏంటి మీ సమస్య ఏంటి?
యాక్చువల్లీ ఈ మధ్యలో జీవో ట్వంటీ వన్ అనేసి గవర్నమెంట్ ఇష్యూ చేసింది. ఆ జీవో ట్వంటీ వన్ ఏంటంటే యూనివర్సిటీస్లో రిక్రూట్మెంట్ కొరకు ప్రాసెస్ స్టార్ట్ చేస్తామనేసి చేశారు. అయితే మేము కాంట్రాక్ట్ ఫ్యాకల్టీస్ని మన యూనివర్సిటీస్లో పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి తెలంగాణలో ఉన్నటువంటి పన్నెండు యూనివర్సిటీలో వర్క్ చేస్తున్నాం. ఇందులో మాకు రెండు గ్రూప్స్ ఉన్నాయి. ఒకటి సెల్ఫ్ ఫైనాన్స్ అనేసి, శాంక్షన్డ్ ఫ్యాకల్టీస్ అనేసి. మొత్తం పన్నెండు వందల మంది వరకు మేము కాంట్రాక్ట్ ఫ్యాకల్టీస్ వర్క్ చేస్తున్నాం. మేము వివిధ పొజిషన్స్లో టీచింగ్ చేస్తూ, టీచింగ్ పాటు అడ్మినిస్ట్రేషన్ పొజిషన్స్ కూడా మేము చేస్తూ ఉన్నాం. గత పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాం. ఇప్పుడు సడన్గా ఇప్పుడు రిక్రూట్మెంట్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నప్పుడు, ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఉన్నప్పుడు ముందు మేము ప్రభుత్వానికి ఏం చెప్తున్నామంటే, ఫస్ట్ మాది ఏదైనా సాల్వ్ చేయండి, మా ఉద్యోగ మాకు ఉద్యోగ భద్రత ఇవ్వండి, మాకు మినిమం టైం స్కేల్ ఇవ్వండి, లేదంటే రెగ్యులరైజేషన్ అని చేయండి, చేయకపోతే కనీసం మాకు ఉద్యోగ భద్రతను ఇవ్వండి అని చెప్పి మేము తర్వాత అప్పుడు ఆపోజిషన్ పార్టీలో ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ మన ex present chief minister Revanth Reddy గారిని అప్రోచ్ అయినాం. అప్పుడు వాళ్ళు ఏమన్నారు, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మేము ఇది రెగ్యులరైజేషన్ చేస్తామని చెప్పారు. దాంతోపాటు శ్రీధర్ బాబు, తర్వాత భట్టి విక్రమార్క సార్, వీళ్ళందరూ కూడా ప్రామిస్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇప్పుడు మేము వాళ్ళని మళ్ళీ అప్రోచ్ అవుతుంది. ఇప్పుడు ఏమంటున్నారు, మాకు లీగల్ ఇష్యూస్ వస్తాయి, టెక్నికల్ ఇష్యూస్ వస్తాయని మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వము టీఆర్ఎస్ ప్రభుత్వము జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ని రెగ్యులరై జూనియర్ జూనియర్ కాలేజ్ లెక్చరర్ని రెగ్యులరైజ్ చేశారు.
భరత్ వెనకాల వెనకాల
జేఎల్స్ని వాళ్ళకు ఓన్లీ పీజీ క్వాలిఫికేషన్ ఉంటుంది. డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ని కూడా రెగ్యులరైజ్ చేశారు. వాళ్ళకు ఓన్లీ పీజీ విత్ సెట్ ఉన్న వాళ్ళని రెగ్యులరైజ్ చేశారు. ఇప్పుడు యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి మేము పీజీ ఉంటుంది, నెట్, సెట్, పిహెచ్డి కంప్లీట్ అయ్యి పది పదిహేను ఏళ్ళ టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది, ఇంటర్నేషనల్ నేషనల్ పబ్లికేషన్స్ ఉన్నాయి, వివిధ సెమినార్లు చేస్తాము, చాలా కాంపిటేటివ్ ఉన్నాం. ఉన్నటువంటి పన్నెండు యూనివర్సిటీస్లో నిజానికి ఎనభై శాతం మంది కాంట్రాక్ట్ ఫ్యాకల్టీసే ఉన్నారు, ఇరవై శాతం మంది రెగ్యులర్ ఫ్యాకల్టీస్ ఉన్నారు. వాస్తవానికి చెప్పాలంటే ఈ యొక్క పన్నెండు యూనివర్సిటీస్ మొత్తం కాంట్రాక్ట్ ఫ్యాకల్టీస్ ద్వారానే పని చేయబడుతుంది. పని చేసేదే కాంట్రాక్ట్ ఫ్యాకల్టీస్, రెగ్యులర్ ఫ్యాకల్టీ చేయట్లేదు. అయితే జేఎల్ వాళ్ళకు డిఎల్ వాళ్ళకు వాళ్ళని రెగ్యులరైజ్ చేసింది, మాకు డి మా యూనివర్సిటీ ప్రొఫెసర్స్ని ఎందుకు చేయలేరు? డిఎల్ కూడా డిగ్రీ కాలేజెస్ కూడా యూజీసీ నామ్స్ కిందకే వస్తాయి. అయితే ఒక్కటే ఇక్కడ ఇక్కడ కిటికీ ఏంటంటే అక్కడ వీసీ వ్యవస్థ లేదు. జేఎల్ కానీ డిఎల్ కానీ వీసీ వ్యవస్థ డైరెక్ట్ ప్రభుత్వం ఉంటుంది, ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటాడు ఎడ్యుకేషన్కి, తర్వాత డిగ్రీ కాలేజెస్కి కమిషనర్ ఆఫ్ కాలేజీ ఎడ్యుకేషన్ ఒక ఒకరు ఉంటారు కమిషనర్. ఇప్పుడు మా యూనివర్సిటీస్కి వచ్చేసరికి పన్నెండు యూనివర్సిటీస్కి పన్నెండు వైస్ ఛాన్సలర్స్ ఉంటారు.
వివిధ విశ్వవిద్యాలయాల నుండి వచ్చినటువంటి కాంట్రాక్ట్ అధ్యాపకులందరూ కూడా,
సో మా మాకు ప్రభుత్వానికి మధ్యలో ఉండేది వీసీస్. ఈ వీసీస్ ఒపీనియన్ తీసుకుంటున్నారు ఎవరు? ప్రభుత్వం. వాళ్ళేంటి, వాళ్ళు ఇప్పుడు రిక్రూట్మెంట్ జరిగితే పోస్టులు అమ్ముకోవచ్చు.
చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం.
ఇప్పుడు వా ఒక ఒక నార్మల్ టాక్ ఏముందంటే ఇప్పుడు రిక్రూట్మెంట్ జరిగితే ఒక పోస్ట్ యాభై లక్షల నుంచి కోటి రూపాయలకు అమ్ముకోవాలనేటువంటి ఒక టాక్ ఉంది.
అధ్యాపకులందరూ దయచేసి అందరూ కూడా కూర్చోవాలని చెప్పి మనవి చేస్తున్నాం. ప్లీజ్.
సో కేవలం వీళ్ళు అడ్డుపడుతున్నారు ఏది మాకు రెగ్యులరైజేషన్ కానీయకుండా ఉండడానికి.
కాసేపట్లో మన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం
సో మేమేమంటున్నాం, మొత్తం టోటల్గా రెండు వేల ఎనిమిది వందల వేకెన్సీస్ ఉన్నాయి బ్రదర్ ఇప్పుడు యూనివర్సిటీస్లో పన్నెండు.
కాబట్టి అందరూ కూడా సీట్లలో కూర్చోవాల్సిందిగా మనవి చేస్తున్నాం.
కనీసం మాకు పన్నెండు వందల మందిని మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తే మిగతా పద్దెనిమిది వందల పోస్టులను డైరెక్ట్గా రిక్రూట్మెంట్ చేసుకోవచ్చు.
దయచేసి మనకు మద్దతుగా, మన యొక్క న్యాయమైన డిమాండ్కు మద్దతుగా అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు, విద్యా విద్యార్థి సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు.
ఇది మేము కొన్ని ఫోర్ ఇయర్స్ నుంచి సిన్సియర్గా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వానికి. అందుకని మేము ఏం చేస్తున్నామంటే మాకు ముందు రెగ్యులరైజేషన్ చేయండి, లేదా లీగల్ ఇష్యూస్ ఏమైనా వస్తాయనంటే మినిమం టైం స్కేల్ ఇవ్వండి, మాకు ఉద్యోగ భద్రత ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మీరు రిక్రూట్మెంట్ ప్రాసెస్ కొనసాగించుకోండి అని మాకు ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
కాబట్టి దయచేసి మనము కొంచెం క్రమశిక్షణతోటి సీట్లలో కూర్చొని
అంటే అడిగే ప్రయత్నం చేస్తారా ఇప్పటి వరకు కూడా ప్రయత్నం?
చాలాసార్లు అడిగాం మేము.
మన న్యాయమైన డిమాండ్ ఏదైతుందో ఆ డిమాండ్ నెరవేర్చుకోవాలనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నా.
ఏది వేం నరేందర్ రెడ్డి సార్ని కలిసినాము, ప్రిన్సిపల్ సెక్రటరీని కలిసినాము, కౌన్సిల్ చైర్మన్ బాలకృష్ణారెడ్డి సార్ని కలిసినాము. తర్వాత మనం మొన్న లాస్ట్ మూడు నాలుగు రోజుల క్రితము ముట్టడి చేయడం జరిగింది కౌన్సిల్ని. మేమందరం కూడా అరెస్ట్ కావడం జరిగింది. అంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మళ్ళీ కౌన్సిల్ని ముట్టడి చేసినాం, అరెస్ట్ కావడం జరిగింది.
కూర్చోండి, దయచేసి కూర్చోండి.
ఒక్కరిని అప్రోచ్ కావడం అని కాదు, అందరిని అప్రోచ్ కావడం జరిగింది.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేస్తామని హామీ ఇచ్చారు, అధికారంలో వాళ్ళు ఉన్నారు, ముఖ్యమంత్రి కూడా రేవంత్ రెడ్డి గారే ఉన్నారు. మీకు హామీ ఇచ్చిన
మేనిఫెస్టోలో, కాంగ్రెస్ మేనిఫెస్టోలో క్లియర్గా మెన్షన్ చేశారు, యూనివర్సిటీ కాంట్రాక్ట్ ఫ్యాకల్టీస్ మేము రెగ్యులరైజ్ చేస్తాము అని క్లియర్గా మెన్షన్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వము మేనిఫెస్టోలో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత మాకు ఇంక మేము మహబూబ్నగర్ నుంచి వచ్చాము, ముఖ్యమంత్రి గారు కూడా మహబూబ్నగర్ నుంచి, రేవంత్ రెడ్డి గారు. మేము ఎంతో ఆశ పెట్టుకుని ఉన్నాం, పాలమూరు యూనివర్సిటీ నుంచి వచ్చినాం.
మన యొక్క న్యాయమైన డిమాండ్ కోసం మద్దతుగా పీడిఎస్యు నాయకులు Mahesh, జాతీయ నాయకులు మనకు మద్దతు ప్రకటించడానికి రావడం జరిగింది.
ఇప్పుడు మాది న్యాయమైన డిమాండ్ బ్రదర్, మేము హైలీ క్వాలిఫైడ్, పీజీ ఉంది, S E T, NET, P H D, all qualifications ఉన్నాయి. కేవలం ఏంటంటే ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే ఈ పోస్టులను అమ్ముకోవచ్చు అనే ఉద్దేశంతో మాకు అడ్డు మాకు ఏం చేస్తున్నారంటే మా ఫోటో కొడుతున్నారు వీసీలు.
వారిని అదేవిధంగా నవీన్ నగర అధ్యక్షులు, సీను నగర కార్యదర్శి, వాళ్ళను
అమ్ముకుంటే మీ మీకు ఇబ్బంది పరిస్థితి.
చాలా ఇబ్బంది పరిస్థితి కదా.
సాదరంగా వేదిక దగ్గరికి ఆహ్వానిస్తున్నాము.
ఇప్పుడు మే మేమేమంటున్నాము, రెండు వేల ఎనిమిది వందల పోస్టులు ఉన్నాయి, మా మమ్మల్ని ఫస్ట్ పన్నెండు వందల మందిని మాకు రెగ్యులరైజ్ చేయండి, మిగతా పద్దెనిమిది వందల పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేసుకోండి మీరు.
మా యొక్క న్యాయమైన డిమాండ్స్ ఏవైతున్నాయో ఆ డిమాండ్స్ ఉద్దేశించి మహేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
దానికి మేము అడ్డు. ఇన్ని సంవత్సరాల నుంచి మేము యూనివర్సిటీస్ని మా భుజ స్కంధాల మీద కాంట్రాక్ట్ ఫ్యాకల్టీస్ నడిపించినాము, అన్ని పోస్టులు హ్యాండిల్ చేసినాము. మమ్మల్ని వాడుకున్న తర్వాత ఇప్పుడు మమ్మల్ని మా మమ్మల్ని బ్రతుకులను రోడ్డు మీద వేస్తే అది ఎంతవరకు న్యాయం అంటారో మీరే చెప్పండి. సో మేమందరం ఏం చేస్తున్నామంటే ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, ముందు మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి సార్, లేక లేదంటే లీగల్ ఇష్యూస్ వస్తాయని అంటున్నారు.
అట్లాగే
లీగల్ ఇష్యూస్ వస్తే మినిమం టైం స్కేల్ ఇవ్వండి, ఉద్యోగ భద్రత చేయండి. ఉదాహరణకు కోదండరామరెడ్డి సార్ కూడా first minimum time scale వాళ్ళు అడాక్గానే జాయిన్ అయ్యారు, తర్వాత రెగ్యులరైజ్ అయ్యారు.
పాలమూరు university నుండి వచ్చినటువంటి అధ్యాపకులందరూ కూడా చాలా మంది పాలమూరు యూనివర్సిటీ, తెలంగాణ విశ్వవిద్యాలయం, జేఎన్టీయూ నుంచి అడ్వెంచర్ కాలేజీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా మంది ఇక్కడికి రావడం జరిగింది.
సో ఆ విధంగా చేయండి, దానికి ఎలాంటి లీగల్ ఇష్యూస్ రావు. ఇంకోటి, వేరే పా వేరే నార్త్లో వేరే యూనివర్సిటీస్లో కూడా చాలా యూనివర్సిటీస్లో కాంట్రాక్ట్ ఫ్యాకల్టీస్ని రెగ్యులరైజ్ చేశారు. సో అక్కడ లేని లీగల్ ఇష్యూస్ మన పర్టికులర్గా మన తెలంగాణ యూనివర్సిటీస్లో ఎందుకు వస్తుంది?
ముందుగా పాలమూరు యూనివర్సిటీ భూమన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
వేరే దగ్గర అయింది కదా. సుప్రీంకోర్టు తీర్పు ఉంది, ఈక్వల్ వర్క్ ఈక్వల్ పే అని చెప్పేసి.
భూమన్న,
మేము ఒక్కొక్కరం నలభై వేలు, యాభై వేలు, అరవై వేలకు పనిచేస్తున్నాం.
పాలమూరు విశ్వవిద్యాలయం.
రెగ్యులర్ వాళ్ళు లక్షన్నర నుంచి రెండు లక్షలు, మూడు లక్షల జీతాలు ఎత్తుతున్నారు. మళ్ళీ అక్కడ లేని వేరే యూనివర్సిటీస్లో రెగ్యులరైజ్ చేసినప్పుడు మన యూనివర్సిటీలో రెగ్యులరైజ్ చేయడానికి ఏం అడ్డు వస్తుంది?
అట్లాగే డాక్టర్ రవినాథ్ గారు, పీజీ సెంటర్ సిద్దిపేట ప్రిన్సిపల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఏంటంటే కమిట్మెంట్ లేదు, నాయకుల దగ్గర కమిట్మెంట్ లేదు చేయాలని చెప్పేసి. కాబట్టి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, లీగల్ ఇష్యూస్ కూడా యాక్చువల్గా వాస్తవానికి లేవు. సుప్రీంకోర్టు కూడా ఒకటి తీర్పులో కూడా క్లియర్గా ఇచ్చింది, ఈక్వల్ వర్క్ ఈక్వల్ పే, వీళ్ళని రెగ్యులరైజ్ కూడా చేయొచ్చు అని కూడా సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇచ్చింది.
అందరికీ నమస్కారం.
కాబట్టి మేము ఒక్కటే రిక్వెస్ట్ చేస్తాం, ప్రభుత్వానికి రెగ్యులరైజ్ మమ్మల్ని చేయండి, దాని తర్వాత మీరు రిక్రూట్మెంట్కి వెళ్ళండి, మాకేం అభ్యంతరం లేదు.
మిత్రులందరూ కూర్చోవాలి, ఎందుకంటే ఈ ఉద్యమం మన అందరిది.
తర్వాత మేము అందరం కూడా హైలీ క్వాలిఫైడ్, అందరూ కూడా P H D completed, NET సెట్ అందరూ కూడా కంప్లీటెడ్ ఉన్నారు, ఇంటర్నేషనల్ పబ్లికేషన్స్ ఉన్నాయి.
మనం ఒకరొకరికి పక్కన నిలబడితే అది మంచిగా ఉండదు, ఆ డిసిప్లినరీ అనేది కనబడదు.
ఇంకోటి వాస్తవానికి ఎంత అన్ఫార్చునేట్ అంటే జూనియర్ కాలేజ్ కాంట్రాక్ట్ ఫ్యాకల్టీస్కి బేసిక్ వచ్చేసి యాభై ఏడు వేలు సార్.
కాబట్టి నా యొక్క మనవి ఏంటంటే అందరం కూర్చోవాలి.
జూనియర్ కాలేజ్ కాంట్రాక్ట్ ఫ్యాకల్టీస్కి బేసిక్ వచ్చేసి యాభై ఏడు వేలు, degree college contract faculties basic salary వచ్చి అరవై నాలుగు వేలు.
ఈరోజు ఈ మహాధర్నాకి విచ్చేసినటువంటి అన్ని విశ్వవిద్యాలయాల కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లకి
మా యూనివర్సిటీస్లో పనిచేసే వాళ్ళకు మేము యూనివర్సిటీ పీజీ ప్రొఫెసర్స్ని మాకు బేసిక్ వచ్చి నలభై మూడు వేలు. ఒక్కసారి ఆలోచన చేయండి సార్, ఎంత వ్యత్యాసం ఉంది.
నమస్కారాలు తెలియజేస్తూ,
పీజీ వాళ్ళకి టీచ్ చేసే వాళ్ళకు మాకు శాలరీ తక్కువ, క్వాలిఫికేషన్ ఎక్కువ, వర్క్ చేసేది ఎక్కువ.
మనందరికీ తెలిసిన విషయమే, ఎంత నిర్లక్ష్యం జరుగుతుందో, మన పట్ల ఎంత నిర్లక్ష్యం వాళ్ళు వహిస్తున్నారో మనం అందరం అర్థం చేసుకోవాలి.
మేము ఉన్న ఎయిటీ పర్సెంటేజ్ మొత్తం కాంట్రాక్ట్ ఫ్యాకల్టీస్ పన్నెండు యూనివర్సిటీలో ఇంతగా మేము కాంట్రిబ్యూట్ చేస్తున్నప్పుడు ఎందుకు ప్రభుత్వము మా పైన కన్సర్న్ చూపిస్తలేదు? ఒకటే ఒకటి మేము ఎక్కడే ఏంటంటే మాకు మధ్యలో ప్రభుత్వానికి మధ్యలో ఉండేది వీసీ వ్యవస్థ.
నా పేరు డాక్టర్ రవినాథ్.
ఈ వీసీలు ఏం చేస్తున్నారంటే రిక్రూట్మెంట్ చే చేస్తే వాళ్ళకి లాభం, రిక్రూట్మెంట్ చేస్తే వాళ్ళకి లాభం.
నేను ఉస్మానియా యూనివర్సిటీ పీజీ కాలేజ్ సిద్దిపేట రిజైన్ చేసిన ప్రిన్సిపల్గా నేను ఈరోజు మీ ముందున్నాను.
మాకు మమ్మల్ని ఏం చేస్తే మా రోడ్ మీద పడేస్తారు, పొట్టగొడదామని వాళ్ళ ఉద్దేశం, అంతే. అంతకు మించి ఏం లేదు. సో ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి సార్ మీరు రిక్వెస్ట్ చేసేదంటే, సార్ ఈ వాస్తవాలు మీరు అర్థం చేసుకోండి, దయచేసి మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి.
ఎందుకంటే చాలామంది మన ఫోన్లలో మెసేజ్లలో మనకు
చేయడం వలన మేము మా యూనివర్సిటీలో పనిచేసే కాంట్రాక్ట్ ఫ్యాకల్టీస్ అందరం కూడా మీకు జీవితాంతం మా కుటుంబాలు మేమందరం కూడా రుణపడి ఉంటాం సార్.
గైడెన్స్ ఇస్తూ ఉంటారు. సార్ మీరు చేయాలి, మీ వెనకాల మేము ఉంటాం సార్, మీరందరూ రిజైన్ చేయడానికి మేము బాధ్యత తీసుకుంటాం అని చెప్తారు.
ఈ ఒక ఈవెన్ మా కాంట్రాక్ట్ ఫ్యాకల్టీస్కి ఆత్మ గౌరవం కూడా లేదు. యూనివర్సిటీస్లో అటెండర్స్ కూడా మమ్మల్ని రెస్పెక్ట్ చేయరు, పని చేసేది మాది.
కానీ ఎక్కడైతే సభలు, ఎక్కడైతే చర్చలు, ఎక్కడైతే ఉద్యమాలు జరుగుతాయో ఆ వ్యక్తులు ఇక్కడ ఉండరు.
యూనివర్సిటీస్లో అటెండర్స్ కూడా మమ్మల్ని లేయరు, మంచినీళ్ళు ఇవ్వరు, పెట్టరు. అంత మేము డిస్క్రిమినేషన్కి గురవుతున్నాం సార్. ఇది మీరు దయచేసి గ్రహించండి. మిమ్మల్ని కూడా మీరు పాదయాత్ర చేస్తున్నప్పుడు మామనార్లో మిమ్మల్ని అప్రోచ్ అయ్యాం.
మాటలకే ఉంటాం మనం అధ్యాపకులే చాలా మంది.
మీరు కల్వకుర్తిలో పాదయాత్ర చేస్తున్నప్పుడు అప్పుడు మీరు ఏమన్నారు, మేము ప్రభుత్వానికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా చేస్తామన్నారు.
కాబట్టి వాళ్ళందరినీ కూడా మనం ఫస్ట్ ప్రశ్నించాలి.
ఆ ఉద్దేశంతో మేము మూకుమ్మడిగా యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ విశ్వవిద్యాలయ ఫ్యాకల్టీస్ మూకుమ్మడిగా మేము ఏం చేసామంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము గెలిపించాం.
మన కోసం చేస్తున్నావా, ప్రభుత్వం కోసం చేస్తున్నావా అనేది ప్రశ్నించుకోవాలి ప్రతి ఒక్కరు. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున ఉద్యమము జరుగుతుంటే చాలా మంది అధ్యాపకులు ఇండ్లలో కూర్చొని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు.
ఓట్లు అంటే మీకే వేసాం, బీఆర్ఎస్ వేయలేదు, మేము టీఆర్ఎస్ ప్రభుత్వానికి వేయలేదు. ఎందుకంటే మాకు రెగ్యులరైజేషన్ అవుతుంది, మీరు మాకు మేలు చేస్తారని. వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు దగ్గర దగ్గర తొమ్మిది నెలలు సంవత్సరం అయిపోతుంది.
వాళ్ళ కొంచెం సిగ్గు అనిపించాలి.
ఇంతవరకు మేము ఎంతమందిని అప్రోచ్ అయినాం. ఇంకా మాది మాకు ఏం చేశారంటే మాకు పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుగా సిచ్యువేషన్ తీసుకొని వచ్చారు ఈ జీవో ట్వంటీ వన్ ఇష్యూ చేయడంతో.
రెండో విషయం, ఈ ప్రభుత్వానికి నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, మీరు అసెంబ్లీలో మాట్లాడతారు, మీరు ప్రజాప్రతినిధులతో మాట్లాడతారు, మీడియా ముందు మాట్లాడతారు,
కాబట్టి we are sincerely requesting you to I mean regularize or to initiate the process of regularization of the university faculties despite having high qualification, sir.
మీరు మీడియా ముందు మాట్లాడతారు, అసెంబ్లీలో మాట్లాడతారు, opposition లో ఉన్నప్పుడు మాట్లాడతారు, కానీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి ఎక్కడ పోయింది మీ కమిటీ?
Please have a concern and please show humanity, I mean on us, sir. Thank you.
సార్, ఇంత ఆవేదన చెందుతా ఉన్నారు మీ కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి యూనివర్సిటీ, ఏం చెప్తారు సార్?
సార్, ఇక్కడ మేము ఈ పాలమూరు యూనివర్సిటీ విశ్వవిద్యాలయం నుంచి వచ్చాం సార్. నా పేరు డాక్టర్ శైలేష్, ఫార్మసీ డిపార్ట్మెంట్. గత పన్నెండు సంవత్సరాల నుంచి సార్ మేము యూనివర్సిటీకి మేము మేము రిక్రూట్మెంట్ కాంట్రాక్చువల్ ఫ్యాకల్టీగా మేము చేస్తున్నాం సార్. సో మేము యూనివర్సిటీలో వర్క్ చేయడమే కాకుండా ప్రతి ఒక్క అడ్మినిస్ట్రేటివ్ పొజిషన్ సార్, ఏ అడ్మినిస్ట్రేటివ్ పొజిషన్లో కూడా మేము పాల్పంచుకుంటున్నాం. యూనివర్సిటీ యొక్క అభ్యున్నతి కోసం పాటుపడుతూ వస్తున్నాం సార్. ఇంత ఇంత పాటుపడుతున్నప్పటికి కూడా ఇప్పుడు సడన్గా ఇప్పుడు వచ్చేసి రిక్రూట్మెంట్ అని వెళ్తున్నారు సార్. మేము రిక్రూట్మెంట్కి మేము వ్యతిరేకం కాదు సార్. కానీ కాకపోతే ఏంటంటే మేము పన్నెండు సంవత్సరాల నుంచి మేము జాబ్ ఉద్యోగం చేస్తున్నాం కాబట్టి యూనివర్సిటీ యొక్క అభ్యున్నతికి మేము కూడా తోడ్పడుతున్నాం కాబట్టి మాకు కూడా ఒక ఒక ఉద్యోగ భద్రత కల్పించమని అడుగుతున్నాం సార్. అదే సుప్రీంకోర్టు కూడా చెప్తున్నా, అదే చెప్తున్నది, ఈక్వల్ వర్క్ ఈక్వల్ పే. ఇప్పుడు మన యూనివర్సిటీలో ఉన్న అసోసియేట్ కానీ లేకపోతే అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అసోసియేట్ కానీ ప్రొఫెసర్స్ కానీ వాళ్ళ స్కేల్స్కి మా స్కేల్స్కి సార్ ఇప్పుడు అది చూసినట్లయితే మేము నామినల్ స్కేల్స్కి మేము వర్క్ చేస్తున్నాం సార్. కంపేరేటివ్ డిగ్రీ లెక్చర్స్ కానీ జేఎల్ కానీ డిఎల్ కానీ వాళ్ళ చూస్తే వాళ్ళకన్నా ఇది స్కేల్ చూస్తాం, వాళ్ళతో కంపేర్ చేస్తే మాకు చాలా తక్కువ ఉన్నది సార్.
సో మేము చెప్పేది ఒకటే సార్, ఉన్న self finance budgeted contract employees అందరికీ కూడా ప్రైమరీగా ఉద్యోగ భద్రత ఇవ్వమని చెప్తున్నాం సార్. మమ్మల్ని రెగ్యులైజ్ చే రెగ్యులరైజ్ చేయని పక్షంలో మాత్రం అట్లీస్ట్ మాకు మినిమం పే టైం స్కే స్కేల్ ఇవ్వమని చెప్పేసి మేము గవర్నమెంట్ మేము విజ్ఞప్తి చేస్తాం సార్. అదే సార్ మీకు
ఇప్పుడు మీ పరిస్థితి ఎట్లా ఉంది? ఈ- ఇంకా ఈ జీవోని కంటిన్యూ చేస్తే?
ఇప్పుడు ఈ ఒకవేళ జియో ఇప్పుడు తీస్తే, ఇప్పుడు మన ఒకవేళ మరి తీసినట్లయితే సార్, మరి ఇప్పుడు మేము యూనివర్సిటీ నుంచి మరి వాళ్ళు మాకు ఉద్యోగ భద్రత ఇవ్వకపోతే మేము బయట పడ్డట్టే కదా సార్. దగ్గర దగ్గర పన్నెండు మంది ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్యామిలీస్ ఉన్నాయి సార్. వాళ్ళందరూ కూడా రోడ్ల మీద పడ్డట్టే కదా సార్. సో వాళ్ళందరూ మేము పడకూడదు అంటే వాళ్ళు గవర్నమెంట్ తరఫున మాకేమైనా భద్రత కల్పిస్తేనే కదా సార్ మేము మేము కూడా సస్టైన్ కావాల్సింది. మాకు కూడా మరి ఈక్వల్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి సార్. అందరూ కూడా చాలా క్వాలిఫైడ్ పర్సన్స్, ప్రతి ఒక్కరు కూడా minimum P H Ds from reputed universities with international and national journals. ఎక్కడ కూడా ఎక్కడ కూడా సైంటిఫిక్గా కానీ టెక్నికల్గా కూడా ఎక్కడ కూడా మేము ఎక్కడ కూడా తక్కువ లేము సార్. మేము కూడా గైడ్ చేస్తున్నాం, వాళ్ళకి ఈక్వల్గా లెసన్స్ చెప్తున్నాం, పాఠాలు చెప్తున్నాం సార్. సో ఇందుకోసం అని చెప్పేసి మేము రెగ్యులరైజ్ చేయడం అనేది ఈ ఒక as per the Supreme guidelines ప్రకారం మేము చెప్తున్నాం సార్. అది సార్ మరి
మరి ఎందుకు ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు? మీకు మేనిఫెస్టో కూడా పెట్టింది అంటున్నారు.
మేనిఫెస్టోలో కూడా పెట్టింది సార్. ముందేమో గవర్నమెంట్ రాకముందు కూడా మేనిఫెస్టోలో కూడా వాళ్ళు క్లియర్గా చెప్పారు సార్, మేము ఖచ్చితంగా మిమ్మల్ని మీ మీకు రెగ్యులరైజ్ చేసి మీకు ఒక పొజిషన్ ఇచ్చిన తర్వాతనే మేము మిమ్మల్ని రెగ్యులరైజేషన్ ప్రాసెస్కి వెళ్తాం. కానీ సార్ వాళ్ళు మాట తప్పి ఈ రోజు మాకు రెగ్యులరైజ్ చేయకుండా వాళ్ళు తాత్సారం చేస్తున్నారు సార్.
ఏం చెప్తారు ముఖ్యమంత్రికి?
మేము ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తున్నాం సార్, మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉద్యోగ భద్రత కల్పించమని చెప్తున్నాం సార్. ఒకవేళ కల్పించి లేదంటే మాకు ఒక గౌరవమైన వేతనం సార్, ఒక టైం స్కేల్ మాత్రం as per the U G C norms time scale ఇవ్వమని కోరుతున్నాం.
Uh, Myself, I am Doctor Chinta Shyam Sundar from Mahatma Gandhi University. So, since I have been working when the university was established, two thousand సెవెన్లో ఆ మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను కాంట్రాక్ట్ ఫ్యాకల్టీగానే పనిచేస్తున్నాను. So I have many degrees like NET, SET, P H D, and I'm able to do any kind of work which is given by the universities. So my request is, uh, in Telangana, in Telangana movement, means in Telangana rule, the Telangana government has given a G O number uh, sixteen, G O number sixteen ప్రకారంగా ఏదైతే కాంట్రాక్ట్ ఫ్యాకల్టీ వాళ్ళు జూనియర్ కాలేజీలో, పాలిటెక్నిక్ కాలేజీలో, డిగ్రీ కాలేజీలో పనిచేస్తున్నారో వాళ్ళని ఏకతాటిగా గవర్నమెంట్ ఒక వన్ టైం సెటిల్మెంట్ కింద వాళ్ళందరూ రెగ్యులరైజ్ చేశారు. కానీ మహాత్మా గాంధీ అంటే యూనివర్సిటీలోకి వచ్చిన పన్నెండు యూనివర్సిటీలో వచ్చినట్టయితే we are highly qualified, NET, SET, P H D, ఇంకా పేపర్ ప్రజెంటేషన్, ఇంటర్నేషనల్ సెమినార్స్ అవన్నీ ఉన్నాయి.
కానీ మా దగ్గరికి వచ్చేవారికి మరి యూజీసీ రూల్స్ అంటారు, నామ్స్ అంటారు, అవన్నీ ఇవన్నీ అంటారు. మాకు ఎందుకు రెగ్యులరైజ్ చేయలేదు? అదే జియో నెంబర్ సిక్స్టీన్ ప్రకారంగా మాకు రెగ్యులరైజ్ చేస్తే బాగుంటుందని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. కాబట్టి ఈ టైంలో, ఈ పరిస్థితిలో మేము we have been waiting the word of regularization or or absorption or seven P R C scale. ఈ మూడింటిని పక్క పెట్టి ఆ యుద్ధపాతికంగా మాకు తెలియకుండానే చర్చలు అసెంబ్లీలో మాట్లాడినరు, ఎమ్మెల్యేలు గారు మాట్లాడినరు, మినిస్టర్లు గారు మాట్లాడినారు, సీఎం గారు మాట్లాడినారు. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇది యూనివర్సల్ ట్రూత్, యూనివర్సిటీలో పనిచేసిన వాళ్ళని ఖచ్చితంగా రెగ్యులరైజ్ చేయాలనే ఆలోచన అందరు వాళ్ళకు ఉన్నది. మరి దీనికి కమిటీ వేసిర్రు, కమిటీ వాళ్ళతో చర్చలు జరిపిర్రు. ఆల్ ఆఫ్ సడన్గా ఈ ఈ యొక్క జియో నెంబర్ ట్వంటీ వన్ ఏదైతే వచ్చిందో, this G O number twenty one is against the wishes of contract faculty members who are working in twelve universities. ఎందుకంటే ఈ జియో నెంబర్ ట్వంటీ వన్ వచ్చినట్టయితే అందులో ఉన్న పారామీటర్ చాలా డేంజరస్గా ఉన్నాయి. ఆ అది ఒక్కవేళ ఇంప్లిమెంట్ అయినట్లయితే ఇక్కడ పనిచేసే పన్నెండు యూనివర్సిటీలో దాదాపు సుమారు పన్నెండు వందల మంది, పదమూడు వందల ఫ్యాకల్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు ఎలిజిబుల్ కారు అనేది ఒక మాకు ఒక భయం అనిపిస్తుంది. కాబట్టి ఒకవేళ మీరు నోటిఫికేషన్ వెళ్ళినట్టయితే, if the government wish to go for notification, we welcome, but whereas else the faculty are working in the universities, వాళ్ళ యొక్క పోస్టులు ఏదైతే ఉన్నదో ఆ పోస్టులను నింపేసి మిగిలిన వాటి నోటిఫికేషన్ వెళ్ళమని చెప్తున్నాం. మేము గవర్నమెంట్కి ఎప్పటికీ వ్యతిరేకం కాదు. కాబట్టి ఈ టైంలో మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే దాదాపు వేల మంది కుటుంబాలు వేల మంది కుటుంబాలు రోడ్ల మీదకి వచ్చినాయి. అంటే మేము పెన్నులే నమ్ముకున్నాం. క్లాస్ రూములో నాలుగు గడుల నాలుగు గోడల మధ్యలో తరగతిలో మేము విద్యార్థులను గొప్ప వాళ్ళుగా తీర్చిదిద్దినాం. ఈరోజు మా స్టూడెంట్స్ గొప్ప వాళ్ళు అయినరు. Degree lecturers, junior lecturers, polytechnic lecturers వాళ్ళు ఒక ఉన్నత స్థాయిలో ఉంటే మేము చాలా గర్విస్తున్నాం. కానీ మా పరి పరిస్థితి ఏంది? ఎక్కడ వేసిన గొంగడి అక్కడే. కాబట్టి యూనివర్సిటీస్ తలుచుకుంటే, అంటే గవర్నమెంట్ తలుచుకుంటే ఏమైనా చేస్తుంది. కారణం ఏంటంటే ఇప్పుడు ప్రైవేట్ యూనివర్సిటీలో వాళ్ళకు ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏం ఫ్రేమ్ చేసారో, కానీ గవర్నమెంటే ప్రైవేట్ యూనివర్సిటీని ఎంటర్టైన్ చేస్తుంది. ప్రైవేట్ యూనివర్సిటీలో చదివే వాళ్ళు ఎవరు? దాదాపు ఈ పన్నెండు యూనివర్సిటీలో చదివే వాళ్ళు మొత్తం దళితులే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులే. టీచింగ్ చెప్పే వాళ్ళు కూడా ఎస్సీ ఎస్టీ మైనార్టీ విద్యార్థులే. వాళ్ళకు కూడా న్యాయం చేయమని చెప్తున్నాము. కాబట్టి ఇంత చదువు చదువుకున్న వాళ్ళని మరి ఈరోజు మీరు రోడ్డు మీద పడితే చాలా కష్టంగా ఉంది. కాబట్టి I request the government of Telangana, I mean the Congress government, ఈ సీఎం గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం, మాకు ఖచ్చితంగా న్యాయం జరగాలి. ఆ న్యాయం జరుగుతుందని నమ్మకం ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటికైనా దళితులని కాదు, యూనివర్సిటీలో ఉన్నటువంటి మంచి మేధావులకు న్యాయం జరుగుతుంది, న్యాయం చేస్తుందని నమ్మకం ఉన్నది. కాబట్టి మేము మేము విశ్వసిస్తున్నాం, మేము నమ్మకం ఉన్నాం. ఇప్పటికీ మాకు నమ్మకం కలిగింది. ఖచ్చితంగా మాకు ఏదో ఒక ఏదో ఒక వర్డ్, ఏదో రెగ్యులరైజేషనా, లేకపోతే సెక్యూరిటా, లేకపోతే టైం స్కేలా, మీరు ఏమనుకుంటారు? మాకు మాత్రం సెక్యూరిటీ కావాలి. సెక్యూరిటీ కాకపోతే మేము యుద్ధపాతంగా ఇదే ధర్నాలే కాదు, ఇంకా ఎన్నో రకాలుగా మేము లాక్ లాక్ ఎగెనిస్ట్ కాకుండా మేము అన్ని చేసుకొని పోతాం. Thanks for you.
నా పేరు డాక్టర్ వెంకటేశ్వర్లు, ఉస్మానియా యూనివర్సిటీ.
చెప్పండి సార్, ఏం చెప్తారు?
మేము గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుండి యూనివర్ పన్నెండు యూనివర్సిటీస్లలో కాంట్రాక్ట్ అధ్యాపకులుగా పనిచేస్తున్నాము. మాకు అన్ని ఉన్నతమైన క్వాలిఫికేషన్స్ ఉండటం కూడా జరిగింది. ప్రతి ఒక్కరికి పిహెచ్డీలు ఉన్నాయి, పీడిఎఫ్లు ఉన్నాయి, దానికి సంబంధించిన అన్ని పబ్లికేషన్స్ ఉన్నాయి. అయినా కానీ మేము ఇక్కడ సెకండ్ గ్రేడ్ టీచర్స్గా పనిచేస్తున్నాము. యూనివర్సిటీస్కి ఈరోజు ఏవైతే ఉన్నాయో అన్ని గ్రేడ్స్ ఏవైతే కానీ లైక్ ఎం ఎన్బిఏ లాంటి గ్రేడ్స్ వస్తున్నాయంటే వాటి అంత మా హార్డ్ వర్కేను, మా అసిస్టెంట్ ప్రొఫెసర్ హార్డ్ వర్క్ వల్లనే ఇప్పటికో అప్పటికో యూనివర్సిటీస్ బతుకుతున్నాయంటే మా పైననే ఉన్నాయి. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీలో రెండు వందల ముప్పై నాలుగు మంది రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారు. మిగతా వాళ్ళంతా కాంట్రాక్ట్ పొజిషన్లోనే పనిచేస్తున్నారు. వీళ్ళందరూ చాలా పనిచేయడం జరిగింది. ఆ వల్లనే రకరకాల గ్రేడ్స్ రావడం జరిగింది.
అసలు ఎందుకు అంటే ఈ ప్రభుత్వం మీ మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఎందుకు పట్టించుకోవట్లేదు?
ఈ ప్రభుత్వాల కంటే వాళ్ళంతా ఈ గ్లోబలైజేషన్లో కాంట్రాక్ట్ వ్యవస్థను వీళ్ళు డెవలప్ చేస్తున్నారు కాబట్టి అదే క్రమంలో ఉన్నత విద్యను ఉన్నత విద్యను ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే యూనివర్సిటీలో ఉన్న ఈ అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్స్ ఇన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. వాస్తవంగా ఇన్ని సంవత్సరాలు కాంట్రాక్ట్ వ్యవస్థలో యూనివర్సిటీస్లో పనిచేయకూడదు. ఎందుకంటే మనకు ఫండింగ్స్ ఉంటాయి, గవర్నమెంట్ నుంచి ఫండ్స్ ఉంటాయి, ఫండ్స్ ఉంటాయి, స్టూడెంట్ ఫ్యాకల్టీ రేషియో ఉంటాయి, స్టూడెంట్ ఫ్యాకల్టీ రేషియో ప్రకారమే ఫండ్స్ వస్తాయి. అదే రెగ్యులర్ అయితే మనకు చాలా డిఎస్టీ కానీ రకరకాల ప్రాజెక్ట్ యూజీసీ కానీ కొన్ని ప్రాజెక్ట్స్ వస్తాయి. ఇప్పుడు కాంట్రాక్ట్లో పనిచేస్తున్నాం కాబట్టి మాకు ఇలాంటివి మేము అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉండదు కాబట్టి యూనివర్సిటీస్ డిగ్రేడ్ అవడానికి కారణంగా ఉంది. అందుకని మమ్మల్ని అందరినీ రెగ్యులరైజ్ చేసి యథావిధిగా, ఎందుకంటే ఇట్లాంటి ఇంత అనుభవం ఉన్న టీచర్స్ దొరకరు. ఈవెన్ మీరు ఒకవేళ చేసుకున్నా కానీ ఇంత అనుభవం ఉన్న టీచర్స్ దొరకరు. ఎందుకో ఎన్నో బ్యాచ్లు చేసిన ఇక్కడ కూడా ఎంతో మంది ఐఏఎస్లు అయినరు, ఐపీఎస్లు అయినరు, పెద్ద పెద్ద పొజిషన్లు సైంటిస్టులు ఉన్నారు. కాబట్టి వీళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయాలని గవర్నమెంట్కు డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఎందుకు ప్రభుత్వం రెగ్యులరైజ్ చేయడానికి ఎందుకు ముందుకు రావట్లేదు? ఏముంది అనుకో
ఏముంది అనుకోవడానికి ఏం లేదు, కానీ వాళ్ళు యూనివర్సిటీస్ల పైన చిన్న చూపు చూస్తున్నారు, ప్రైవేట్ యూనివర్సిటీస్ను ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి అందులో ఇది ఒక భాగమేనని మేము అనుకుంటున్నాం.
ప్రైవేట్ యూనివర్సిటీ ఎంక్వైరీ చేస్తే మరి గవర్నమెంట్ యూనివర్సిటీ పరిస్థితి
అందుకనే కదా ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళకి కూడా ఆలోచిస్తున్నారు ఏమని అనుకుంటాను.
అంటే చిన్న బ- బడుగు బలహీన వర్గాలు
బడ బడుగు బలహీన వర్గాల వాళ్ళు పనిచేస్తున్నారు. అలాంటి వాళ్ళు కోసరానికైనా మరి ఒకప్పుడు యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ అంటే ఎక్కడో ఉండేది. అలాంటి యూనివర్సిటీని చేయడానికి నూట ఎనిమిది సంవత్సరాలు ఉస్మానియా యూనివర్సిటీని డిగ్రేడ్ చేయడానికి ఇవన్నీ ఒక కారణాలు కావచ్చు. ఇక్కడ అన్ని ఉద్యమాలు చేస్తున్నారు, వీళ్ళు చదవట్లేదు, వీళ్ళు రకరకాలుగా ఉంటున్నారని వాళ్ళకి ఏమైనా హిడెన్ ఎజెండా ఉందో ఏమని అనుకుంటున్నాం.
రీసెంట్గా ఒక రెగ్యులర్గా అది కూడా ఇచ్చినట్టు కదా సర్క్యులర్, ధర్నాలు చేయొద్దు
ధర్నాలు చేయటం అనేది మాత్రం చాలా దారుణం. అలాంటి సర్క్యులర్స్ మాత్రం బ్యాక్ తీసుకోవాలి. ఎందుకంటే యూనివర్సిటీలో పనిచేస్తున్న విద్యార్థి కానీ యూనివర్సిటీలలో పనిచేస్తున్న అధ్యాపకులు కానీ సమాజం పైన బాధ్యతలు ఉన్నాయి, రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఉద్యమాలు జరగాలంటే యూనివర్సిటీలోనే జరగాలి. ఏ చిన్న ఇష్యూస్ ఉన్నదంటే వాళ్ళు క్వశ్చన్ చేయాలి. క్వశ్చన్ చేయకుంటే మామూలు ఇంటర్మీడియట్ వాడు, డిగ్రీ వాళ్ళు, మామూలు టీచర్స్ దానిపైన ఎవరు ఫోకస్ చేయరు. కాబట్టి అది అక్కడ పనిచేస్తున్న అధ్యాపకులు, యూనివర్సిటీ విద్యార్థుల భుజస్కంధాలపైన ఇలాంటి సమాజ బాధ్యత ఉంది కాబట్టి ఖచ్చితంగా అలాంటి జీవాలను తీయొద్దు. ఒకవేళ తీసినా కానీ వాటిని బ్యాక్ తీసుకోవాలి.
అంటే మీరు అన్నట్టుగానే ఈ ప్రభుత్వ యూనివర్సిటీలు అనేది నిర్లక్ష్యానికి గురవుతున్నాయా?
ప్రభుత్వ యూనివర్సిటీస్ నిర్లక్ష్యానికి గురి అవుతున్నాయి.
మీ కాంట్రాక్ట్ ఉద్యోగులు కావచ్చు, వీటికి సంబంధించి కావచ్చు, ఏ విషయం కావచ్చు.
చాలా అన్నిట్లలో అన్నిట్లలో చిన్న చూపే చూడడం జరుగుతుంది. అక్కడ అక్కడ ఉన్న వాళ్ళు టీచింగ్ ఉన్నారు, నాన్ టీచింగ్ కూడా చాలా మంది వేల మంది పని చేస్తున్నారు. వాళ్ళకు కూడా చాలీ చాలా జీతాలతోటి పదిహేను నుంచి ఇరవై వేల జీతాలతోటి కుటుంబాన్ని నడిపించుకొస్తున్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత చిన్న చూపు అనుకునేది. అదే బయట పని చేస్తున్న వాళ్ళకు వేల వేల విద్యుత్ చూస్తే మనకు ఓన్లీ ముప్పై వేలలో వాళ్ళకి ఏమొస్తుంది ఈ రోజులలో?
ఏం చెప్తారు సార్ మరి? గతంలో మీకు హామీ ఇచ్చిర్రు, మేనిఫెస్టోలో కూడా పెట్టారు, ఇప్పుడేమో అధికారంలోకి వాళ్ళే ఉన్నారు కదా.
ఇంటర్మీడియట్ కాలేజ్ లెక్చరర్స్ను రెగ్యులరైజ్ చేసిన ఒక యూనివర్సిటీ వాళ్ళని చేయలేదు. గతంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న శ్రీధర్ బాబు కానీ భట్టి విక్రమార్క కానీ వాళ్ళు కూడా అసెంబ్లీలో ప్రస్తావించారు, కానీ వాళ్ళు కూడా చేసిన ఇప్పుడే వాళ్ళే అధికారంలోకి వచ్చారు. కాబట్టి ఖచ్చితంగా మమ్మల్ని అందరినీ రెగ్యులరైజ్ చేయాలి. ఎందుకంటే పాలిటెక్నిక్ కాలేజ్కి ఏవైతే రూల్స్ అప్లికల్ అవుతాయో యూనివర్సిటీలో పనిచేస్తున్న వాళ్ళకు కూడా సేమ్ అదే ఉంటుంది. ఎందుకంటే మాకు యూజీసీ ఉంది, ఏఐసిటీ ఉంది, సేమ్ రూల్స్ అక్కడ కూడా పాలిటెక్నిక్ వాళ్ళకి అప్లై అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా యూనివర్సిటీ వాళ్ళని చేయడానికి పెద్ద అభ్యంతరాలు ఉండవు. ఎందుకంటే యూనివర్సిటీలో ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఉంటుంది. ఇప్పుడు మనల్ని వీళ్ళందరినీ రెగ్యులరైజ్ చేసుకొని ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ పెట్టి డైరెక్ట్గా అక్కడ మనకు గవర్నమెంట్కి పెట్టుకోవచ్చు. లేదంటే ఇక్కడ మేము ఎవరైతే పనిచేస్తున్నామో వీళ్ళందరినీ సూపర్ న్యూమరీ పోస్టులు క్రియేట్ చేసి ఒకవేళ మా సర్వీస్ అయిపోతే ఇమీడియట్గా మా పోస్ట్ కూడా టర్మినేట్ అయ్యడానికి కూడా ప్రభుత్వాలు ఈ రకంగానే చొరవ చేసుకొని మమ్మల్ని అందరినీ రెగ్యులరైజ్ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాము.
పేరు ఎక్కడి నుంచి
నా పేరు డాక్టర్ మహేందర్ ఆరూరి. నేను ఉస్మానియా యూనివర్సిటీలో పనిచేస్తున్నాను, డిపార్ట్మెంట్ ఆఫ్ ఆస్ట్రానమీలో.
చెప్పండి ఇష్యూ గురించి ఏం చెప్తారు?
ఇది గత పన్నెండు యూనివర్సిటీలో కాంట్రాక్ట్ అధ్యాపకులుగా పనిచేస్తున్న పదకొండు వందల ఎనభై మంది ఇష్యూ అండి. ఇది గత ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. వాళ్ళ శ్రమని అన్ని యూనివర్సిటీలకి అంకితం చేశారు. వాళ్ళకి అన్ని అర్హతలు ఉండి ఎంఎస్సి చేసి, పిహెచ్డీలు చేసి, మంచి హైయెస్ట్ డిగ్రీలు పొంది, మంచి అర్హతలుండి ఎన్నో ఏళ్ళుగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లని రెగ్యులర్ చే రెగ్యులరైజ్ చేయాలని మేము ఇక్కడ మహాధర్నా కార్యక్రమం చేస్తున్నాము. ఎందుకంటే ఇటీవల కాలంలోనే గవర్నమెంట్ జీవో నెంబర్ ట్వంటీ వన్ని ఒకటి రిలీజ్ చేసింది, ఆ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది కా అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీ విషయంలో. సో ఆ జీవో నెంబర్ ట్వంటీ వన్లో కొన్ని గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. ఆ గైడ్లైన్స్ ప్రకారం నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు గవర్నమెంట్. కానీ ఆ గవర్నమెంట్ ప్రకారం ఆ జీవో నెంబర్ ట్వంటీ వన్ ప్రకారము చేసుకోవచ్చు, దాంట్లో ప్రాబ్లం ఏం లేదు. కానీ దాంట్లో డిఫరెంట్ రోస్టర్ పొజిషన్స్ ఉంటాయి, కేటగరైజేషన్స్ ఉంటాయి. ఇవన్నిట్లో ఫిట్ కావడానికి వీలు కాదు. ఎందుకంటే ఇరవై నుండి ముప్పై సంవత్సరాల నుండి పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులు ఆ రోస్టర్లో ఫిట్ కాకపోవచ్చు. అర్హతలు లేవు, మేము ఎలిజిబిలిటీ లేదని కాదు, మేము మాకు ఎలిజిబిలిటీ ఉంది, మాకు రెగ్యులర్ ప్రొఫెసర్లతో సహా మేము ఈక్వల్ వర్క్ చేస్తున్నాము. మా మా దగ్గర నేర్చుకున్న విద్యార్థులు కూడా చాలా హైయెస్ట్ పొజిషన్లోకి వెళ్ళారు. సో మా కాబట్టి మమ్మల్ని ఒక ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల నుండి పనిచేస్తున్నాం కాబట్టి మమ్మల్ని ఒక రెగ్యులరైజ్ చేసి ఒక మాకు ఒక భద్రత భద్రతను ఇచ్చి నోటిఫికేషన్కి వెళ్ళమంటున్నాం. కానీ మేము జీవో నెంబర్ ట్వంటీ వన్కి అగనెస్ట్ కానే కాదు. సో మా మాకు భద్రత ఇచ్చి జీవో నెంబర్ ట్వంటీ వన్తో మీరు ఏమైనా ఫిల్ చేసుకోవచ్చు అని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే రోస్టర్లో అందరు ఫిట్ గారు. సో అదే మేము GO number twenty one against చేయట్లేదు. We are not against the G O number twenty one.
మరి ఇది ప్రభుత్వానికి ఎందుకు పట్టించుకోవట్లేదు? మీ మీరు పడుతున్న సమస్యల గురించి ఎందుకు మాట్లాడట్లేదు?
శ్రమ దోపిడీ చేస్తుందండి ప్రభుత్వం.
ఉమ్.
ఎందుకంటే ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు కొంతమంది రిటైర్ అయిపోతున్నారండి.
ఉమ్.
కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లుగా రిటైర్ అయిపోతున్నారు. ఇది శ్రమ దోపిడీ చేస్తుంది గవర్నమెంట్.
ఉమ్.
రీ ఇటీవల కాలంలోనే కేసీఆర్ ప్రభుత్వంలో జీవో నెంబర్ సిక్స్టీన్తో సిక్స్టీన్తోని జేఎల్లను గవర్నమెంట్ డిగ్రీ కా జూనియర్ కాలేజీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులను, డిగ్రీ కాలేజీలో కానీ పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులను, పాలిటెక్నిక్ కాలేజీలో పనిచేస్తున్న అధ్యాపకులను జీవో నెంబర్ సిక్స్టీన్తోని ఒక పన్నెండు వందల మందిని ఒకటేసారి రెగ్యులరైజ్ చేశారు.
ఉమ్.
మమ్మల్ని మమ్మల్ని విస్మరించి వాళ్ళని రెగ్యులరైజ్ చేశారు. మాకు మమ్మల్ని కూడా రెగ్యులరైజ్ చేస్తా అని కేసీఆర్ హామీ ఇచ్చాడు.
ఉమ్.
కేసీఆర్ ప్రభుత్వంలో ఇప్పుడున్న డిప్యూటీ సీఎం బట్టి భట్టి విక్రమార్క కానీ శ్రీధర్ బాబు చాలాసార్లు మాట్లాడారు మా గురించి, రెగ్యులరైజ్ చేయండి అని, రెగ్యులరైజ్ చేయాలని, వీళ్ళని రెగ్యులరైజ్.
మంత్రులుగా వాళ్ళే ఉన్నారు కదా ఇప్పుడు మరి.
వాళ్ళే మంత్రులుగా ఉన్నారు. ఇప్పుడు మా మా సమస్యను వాళ్ళు పట్టించుకోవట్లేదు.
అంటే ప్రతిపక్షంలో ఉంటే ఒకలాగా, అధికారంలో
ప్రతిపక్షంలో ఉంటే ఒకలాగా మాట్లాడుతున్నారు, అధికారంలోకి రాగానే ఇంకొకలాగా మాట్లాడుతున్నారు. సో కాబట్టి ప్రతిపక్షానికి కానీ అధికార పక్షానికి కానీ మేము కోరుకునేది ఏంటంటే మా పన్నెండు యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులను వాళ్ళకు ఉద్యోగ భద్రత ఇచ్చి మా మా అల్టిమేట్ గోల్ గోల్ ఏమైందంటే మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలండి. ఎందుకంటే ఇరవై నుంచి ఇరవై ముప్పై సంవత్సరాల నుండి మేము మా కష్టాన్ని మొత్తం యూనివర్సిటీలకే అంకితం చేస్తున్నాం. కాబట్టి మమ్మల్ని రెగ్యులరైజ్ చేసి మాకు భద్రత భావాన్ని ఇచ్చి మా తర్వాత నోటిఫికేషన్కి వెళ్ళిపోవచ్చు అని మేము ప్రభుత్వాన్ని విన్నపిస్తున్నాం.
కలిసే ప్రయత్నం చేసిరా ముఖ్యమంత్రిని?
చాలాసార్లు ముఖ్యమంత్రిని కలిసే ప్రయత్నం చేశాము, ఇప్పటివరకు అపాయింట్మెంట్ రాలేదు. కానీ వివిధ ఎమ్మెల్యేలను కానీ మంత్రులను కానీ చాలాసార్లు కలవడం జరిగింది, ప్రభుత్వ ప్రతినిధులను చాలాసార్లు కలవడం జరిగింది. వాళ్ళకు కూడా తెలుసు మా ఇష్యూ. కానీ ఎందుకు మాకు వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి వివరణ ఎందుకు రావట్లేదో మేము ఆలోచిస్తున్నాం.
అంటే ప్రజాప్రభుత్వం గొప్పగా చెప్తుంటారు కదా, ప్రజాభవన్ కూడా పెట్టినామని అంటారు, అక్కడ సమస్యల కోసం వస్తే సాల్వ్ చేస్తామని చెప్పారు.
ప్రజాప్రభుత్వం ఇప్పుడు మేము వేల మంది విద్యార్థులకు మేము విద్య విద్యనిచ్చి వాళ్ళను ఒక మంచి అత్యున్నత స్థాయిలోకి ఎదగడానికి మేము కారణమవుతున్నామండి. ఎప్పుడైనా కానీ ఏ ప్రభుత్వం అయినా కానీ ఉపాధ్యాయులను ఉపాధ్యాయులను నిర్లక్ష్యం చేస్తే ఆ వ్యవస్థకు చాలా అన్యాయం చేసినట్టు అవుతుంది. కాబట్టి ఈ మమ్మల్ని నిర్లక్ష్యం చేయకుండా వెంటనే మమ్మల్ని రెగ్యులరైజ్ చేసి మాకు ఉద్యోగ భద్రతనిచ్చి మీరు నోటిఫికేషన్ జరుపుకోవాలని మేము ప్రాధేయపడుతున్నాం గవర్నమెంట్కు. నువ్వు అప్పుడు నువ్వు ప్రజాపాలన చేస్తున్నట్టు అవుతుంది సీఎం రేవంత్ రెడ్డి గారు. సో మీ ప్రజాపాలన మీ ప్రజాపాలన చేస్తున్నట్టున్నారు కదా, మా దగ్గరకు వచ్చి మా సమస్యలను వినండి రేవంత్ రెడ్డి గారు, మా సమస్యలను పరిష్కరించండి. మేమేమో మాకు అర్హతలు లేకుంటే ఇక్కడ పనిచేయట్లే. మాకు పిహెచ్డీలు ఉన్నాయి, హైయెస్ట్ డిగ్రీస్ ఉన్నాయి, మంచి మంచి పేపర్స్ ఉన్నాయి. విదేశాల్లో కూడా మేము ప్రజ ప్రజెంటేషన్లు ఇచ్చేసి వచ్చాము. మా దగ్గర చేస్తున్న స్టూడెంట్స్ కూడా మంచి మంచి రీసెర్చ్ సెంటర్లో వెళ్ళి సెటిల్ అవుతున్నారు. సో మేమేమో రెగ్యులర్ ప్రొఫెసర్లకు ఏం తక్కువ కాదు, వాళ్ళతో సమానంగా పనిచేస్తున్నాము. కానీ శ్రమ దోపిడీకి గురవుతున్నాము మేము. తక్కువ తక్కువ పే స్కేల్తో మేము మా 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 కుటుంబాలను గడపడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం.
ఇప్పుడు సమాన పనికి సమాన వేతనం అంటూ మీరు కూడా అంటారు.
కాబట్టి సమాన సుప్రీంకోర్టు ఇచ్చిన ఆ తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇచ్చేటట్లు చూడాలని సీఎం రేవంత్ రెడ్డిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మా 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 సమస్యను పరిష్కరించాల్సిందిగా సీమంత్ సీఎం రేవంత్ రెడ్డిని, అట్లే వచ్చిన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులన్నింటినీ వెంట వెంటనే అప్లికేబుల్ చేస్తున్నాడు కదా సీఎం సీఎం రేవంత్ రెడ్డి. సో మా మా సమస్యకు మీద వచ్చిన ఈక్వల్ వర్క్ ఈక్వల్ పే ఆర్డర్తోని మమ్మల్ని కూడా రెగ్యులరైజ్ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి సార్ని కోరుకుంటున్నాం.